శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం బబురగం జిల్లా పరిషత్ ఉన్నత మరియు ప్రాథమిక పాఠశాలలో ఘనంగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులు రాము ఈశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ కార్యక్రమంలో భాగంగా ఎనిమిదవ తరగతికి చెందిన విద్యార్థిని విద్యార్థులకు ఎంపీటీసీ ప్రతినిధి జనపాన తిరుమల రెడ్డి ఎస్ఎంసీ చైర్మన్ జనపాన పుష్పలత చినబాబు రెడ్డి చేతుల మీదుగా పదిహేను మందికి ట్యాబ్లను పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో ముందుగా జెండా ఎగరవేసి ప్రముఖులకు నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ ప్రతినిధి తిరుమల రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన విద్యా కోసం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ విద్యాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దడానికి కంకణం కట్టుకున్నారని కొనియాడారు ఇక మళ్లీ మన ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డినే కావాలని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు ఇక ఆగస్టు పదిహేను నాడు జెండా ఎగురవేయడానికి మరియు జనవరి ఇరవై ఆరు నాడు జెండా ఆవిష్కరించడానికి తేడా ఏంటో తెలుసా అంటూ విద్యార్థి విద్యార్థులకు ఉప ప్రధానోపాధ్యాయులు అచ్యుత్ రావు ఇలా వివరించారు స్వాతంత్ర దినోత్సవం మనకి స్వాతంత్రం వచ్చింది ప్రకటించిన రోజు పూర్తి హక్కులతో ఇచ్చే రోజు గణతంత్ర లేదా ఈరోజు దీనికోసం నాకనే టీచర్స్ బాగా తెలుసు వాళ్ళ ద్వారా మీకు తెలుసుకుంటాను నేను అనుకుంటాను విద్య మూల స్తంభం విద్య విద్య అనేది కొనలేని ఆస్తి ఈరోజు సంపాదించుకుందైతే రేపు మీకు సాధ్యం కాదు ఎందుకని చెప్తాను బాల్యంలో ఉన్నారు బాల్యం దాటుకుంటే యవ్వనం యవ్వనం తప్ప బాధ్యతలు ఇలాంటివి వస్తాయి కానీ ఈ చదవకాశ మంచి టీం గత టీం కన్నా ఒక రెండు మూడు సంవత్సరాలు పెట్టి ఒక మంచి టీము ఈ టీం ఉంది మీరు కూడా స్టూడెంట్ కూడా ఎక్కువ జనాలు కాదు అలాగే ఏబీసీ సెక్షన్ల కింద కాదు తక్కువ ఒక క్లాస్కి ఇరవై మంది పాతిక మంది లోపే ఉంటారు మీకు వాళ్ళు చెప్పేది ప్రతిదీ కూడా అక్షరాలకు వివరంగా అర్థమవుతుంది మేము చదువుకున్న తర్వాత స్కూల్ వేసుకుంటే ఈ నాలుగు ఏ వీళ్ళు నాలుగు గ్రూపులు ఉండేవి సెక్షన్లు ఉండేవి ఆ సెక్షన్కి వస్తే ఒక మ్యాసర్ ఒక మ్యాసర్ వస్తడికి ఐదో సెక్షన్లు చెప్పారు మీకు ఆ సమస్యలు తెల్లవారు ఏడు నుండి సాయంత్రం ఆరు గంటల వరకు మీకు అంత చక్కగా విద్యాభిద్ధులు అంటే వాళ్ళకి మీరు చెప్పే వీళ్ళకి పేరు తేవాలి ఈ గ్రామానికి పేరు తేవాలి ఎటువంటి సహకార సహకారం కావాలన్నా గ్రామం తరఫున కానీ టీచర్స్ తరఫున మేము ఉంటాం ముఖ్యంగా ఖర్చు పెట్టింది తొలి గవర్నమెంట్ కూడా విద్యుత్ ఖర్చు పెట్టలేదు ఒకప్పుడు గత గవర్నమెంట్ లో మనం బుక్స్ కానీ మన పెన్ను కానీ మన నోట్స్ కానీ మన బట్టలు కానీ మన ఇంటి డబ్బులతో తెచ్చి కొనుక్కునే రోజులు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తప్ప ఒక్క రూపాయి ఖర్చు లేదు మీకు ఒక్క రూపాయి మీకు అంటే మీకు విద్య జగనన్న జగన్ మీకు హోటల్ బూట్స్ కానీ కిట్స్ కానీ సగం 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 సర్వం ఇస్తాం అర్థమైందా దీనికి కూడా ఇష్టం ఉండే కాబట్టి మీకు ఎందుకు ఇవ్వాలి మీకు ఇవ్వకూడదు అసలు అతను పథకాలు పెద్దవాళ్ళకి ఇస్తే ఓటేజ్కి ఇష్టం అవుతాయి కానీ మీకే ఎందుకు ఇస్తానంటే నేటి బాలలే రేటు పోదు ఈరోజు మీరు ప్రయోజకులు కావాలంటే పునాది నుండి మీకు స్టాండింగ్ చేస్తే మీరు ఉన్నతమైన వెళ్తారు ఆ రోజు అతను గుర్తుపేస్తాడు మెంట్ గుర్తొస్తే రాజశేఖర రెడ్డి రావాలి ఆరోగ్య శ్రీ రాజశేఖర రెడ్డి రావాలి అలాంటిది విద్య అనేటప్పటికి పది సంవత్సరాలకి దాటేటప్పటికి రెండు వేల ముప్పై ముప్పై ఐదులోకి వస్తుంది మీరు వచ్చేటప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మీ మైండ్లో ఉండాలి ఎందుకు అంటే మీ చేతిలో ఓట్లు లేవు మీరు చేతే ఓటేసే పరిస్థితి మీలో ఉంది మీలో ఇన్ని రకాలుగా ఒక రోజు తినే ఫుడ్ ఇంకో రోజు ఉండదు ఈరోజు సాక్షులు షూ బుక్స్ టోటల్ సర్వం ఇస్తారు అప్పుడు మేము చదువుకుంటూ ఒక్కరు ఇద్దరు టీచర్స్ కో టీచర్స్ ఎక్స్ట్రా టీచర్స్ వీళ్ళ వల్ల వీళ్ళకి గవర్నమెంట్ సమస్య తల్లి వ్యక్తిగత ఉద్యోగ సమస్య అన్ని రకాల బుద్ధులు ఉన్నాయి కాబట్టి ఈ గవర్నమెంట్లో మీకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నాయి కాబట్టి ల్యాబ్ అంతే మీరు కొనుక్కోగలరా ల్యాబ్ అంతే మీకు తెలియదు మీకు ఏది కావాలన్న సర్వం అతను ఇస్తాను కాబట్టి గత రెండు రాజకీయం కోసం ఏం కాదు కానీ ఆ వ్యక్తిని అయితే సీఎం అయిన వ్యక్తిని మీ తరఫున మీ తల్లిదండ్రులు చెప్పి ఏ జరగబోయే ఎన్నికల్లో మాత్రం ఫ్యాన్ గుర్తుకోటే ఎంచాలి వినంతం ఎందుకు ఏంచాలి అని కూడా చెప్తున్నాను చెప్పాలా మీకు చిన్న సందేశం ఒక వీడియో మీకు చూపిస్తాను ఒక పెద్ద మాట్లాడేది మాట్లాడాడు జగన్ ఎవరి కోసం అవసరం ఎందుకు అవసరం ఎందుకో చూపిస్తారు వినండి నేను ఒక చెప్తున్నాను కోసం దేశంలో ఖర్చు పెట్టేదంత డబ్బులు ఖర్చు పెట్టారు జగన్మోహన్ మాకు సంబంధాలు ఎక్కడ రూపాయలు ఇంటి ఇచ్చారు మాకు ఇస్తే నాలుగు లక్షలు ఐదు లక్షలు మేము గ్రాంట్లు చేసిన డబ్బులు అసలు వస్తాయి కానీ ఎటువంటి లోపాలు జరగకుంటా అవినీతి జరగకుంటే గవర్నమెంట్ ఎంప్లాయీతో ఒక టీంతో ఇన్ని డెవలప్మెంట్ కార్యక్రమం మీరైతే గుర్తుపెట్టుకోండి మంచి టీం మంచి ఉన్నారు వాళ్ళ వల్ల మీకు ఎటువంటి ఆటంకం కానీ ఎటువంటి ఇబ్బందులు పడలేవు ఇవి ఏమైనా అంటే ముగ్గురు చోటుగా మీరు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మంచిగా బుక్కులు తీసి చదువుకోవాలి కొందరు ఐదు పిల్లలు అయితే ఇప్పుడు కూడా ఈధిలలో తిరగ ఎందుకు ఈ ఈ టైం అయితే దాటిపోతే కన్నుకున్న ఈ రోజు ఈ ప్రాజెక్ట్ అది గుర్తుపెట్టుకోండి మంచి ప్రయోజకులు అయ్యి మై మూడు రూపాయలు ఇంటికి ఇస్తే నాలుగు లక్షలు ఐదు లక్షలు మేము గ్రాండ్ చేసిన డబ్బుల వర్క్ కానీ ఎటువంటి లోపాలు జరగకుంటా అవినీతి జరగకుంటా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీతో ఒక టీంతో కొన్ని డెవలప్మెంట్ కార్యక్రమం జరగ మీరైతే గుర్తుపెట్టుకోండి మంచి టీమ్ ఉంది మంచి టీచర్స్ ఉన్నారు వాళ్ళ వల్ల మీకు ఎటువంటి ఆటంకం కానీ ఎటువంటి ఇబ్బందులు కూడా లేవు ఇవి ఏమైనా అంటే చుట్టూ తగ్గుతున్నారు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మంచిగా బుక్కులు తీసి చదువుకోవాలి వందరైతే ఐదు పిల్లలు అయితే ఇప్పుడు కూడా ఇదులలో తిరగారు ఎందుకు ఈ ఈ టైం అయితే దాటిపోతే కనుక్కున్న ఈ రోజు రేపు అది గుర్తుపెట్టుకోండి మంచి ప్రయోజకులు అయ్యి మంచిగా చదువుకొని ముందు మీరు చెప్పే పాఠశాల టీచర్స్ మంచి పేరు కావాలి దాంతో గ్రామానికి పేరు కావాలి ఉన్నతమైన స్థానంలో ఉండాలని నేను ఆశిస్తున్నాను విద్యా కమిటీ చైర్పర్సన్ మేడం గారి పుష్పలత మేడం గారికి కూడా ఆహ్వానం అలాగే పాఠశాల తరఫున మా అందరి తరఫున నమస్కారాలు మరి కార్యక్రమంలో భాగస్వామి కావాలని కోరుతున్నాము మరి ఇప్పుడు మన తిరుమల రెడ్డి గారు మిమ్మల్ని ఉద్దేశించి చాలా చక్కనైనటువంటి ఎప్పుడు కూడా నేను అతను నోటితో ఈ రకమైనటువంటి ఆవేదనతో ఈ రకమైనటువంటి ఔన్యలతో మిమ్మల్ని ఉద్దేశిస్తూ చాలా చక్కగా ప్రభుత్వం చేసే కార్యక్రమాలన్నింటినీ కూడా మాకంటే మీకు చక్కగా అన్ని వివరాలు కూడా మేము ప్రతిరోజు మేము బోధిస్తున్నప్పటికీ అతనిలో ఉన్నటువంటి ఆవేదన అతనిలో ఉన్నటువంటి బాధ అలాగే మన గ్రామం కూడా బాగుపడాలి అలాగే మేము చదువుకున్నటువంటి రోజులు వేరు ఇప్పుడు చదువుకున్నటువంటి రోజులు వేరు అవన్నీ కూడా అతను ప్రతి విషయాన్ని కూడా మీరు కూలంకుశంగా చక్కగా మీకు వివరించారు ఎందుకంటే మనకి విద్య అనేది మనకి మన హెచ్ఎం గారు అలాగే ప్రతి ఒక్కరు మనం చెప్తూనే చదివితేనే దేనికైనా మనం మనకు ఒక దారి అనేది కనబడుతుంది కాబట్టి మన పాఠశాలలో మనం ప్రతి ఒక్కరిని కూడా ఉన్న పాత రోజుల్లో ఒక క్లాసులో మేము చదువుకున్న రోజుల్లో కనీసం డెబ్బై వేసే ఎనభై మంది ఉండేవారు ఒక ఉపాధ్యాయుడు ఉండేవారు మేము ఎక్కడో బెంచి వెనకాల ఉంటే ఆ ఉపాధ్యాయుల దృష్టి మా మీద ఉండేదే కాదు మన ఉపాధ్యాయులు చెప్పినట్టుగా మీ అందరూ కూడా మా వైపే చూస్తుండాలి అలాగే క్లాసులో ఉపాధ్యాయుడు చెప్పేటప్పుడు ఏంటంటే ఆ విద్యార్థులందరూ కూడా ఉపాధ్యాయుని వైపు బ్లాక్ బోర్డు వైపే చూస్తూనే ఉండాలి మరి అటువైపు ఇటువైపు అంతకు ముందు రోజుల్లో మేము తీసుకున్నట్లయితే ఎటువైపు చూసినా మాకు పట్టించుకునే వాళ్ళు ఉండరు కాదు ఎందుకంటే ఆ టీచర్కి తలక మించిన భారం అనమాట ఆ క్లాసులో డెబ్బై మంది అరవై మంది అతను పాఠమే చెప్తాడా కంట్రోల్ చేస్తాడా ఇవన్నీ చేస్తా అలాంటి సదుపాయాలు అలాంటి అసౌకర్యాలు ఏమీ లేవు ఇప్పుడు చాలా సౌకర్యంగా ఉన్నాయి అలాగే ప్రతి రూములో కూడా మనకు ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి అలాగే ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం కూడా బోధన మనకు జరుగుతూనే ఉంది అలాగే ప్రతి అంశం కూడా మనకి అప్పటి అప్పటికి ఇప్పటికీ నాడు నేడు కార్యక్రమాలు అనేక రకమైన మార్పులు కూడా మనకు వచ్చాయి మీరు అంతవరకు మీరు ఐదో తరగతి ఆరో తరగతిలో జాయిన్ అయినప్పుడు ఎలా ఉంది ఇప్పుడు పదో తరగతికి వచ్చేటప్పుడు పాఠశాలలకు పనితీరేలాగా ఉంది అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా ఉన్నాయి మౌలిక సదుపాయాలు ఉపాధ్యాయులతో తీరే విధంగా ఉంది అన్ని కూడా మనకి సమకూర్చడం జరిగింది కాబట్టి మీ అందరు కూడా అతని యొక్క ఆవేదన అర్థం చేసుకుని మనం ఆటలు అనేవి ప్రతి ఒక్కరికి అవసరమే ఆటలు ఉండకూడదని అనడం లేదు ఆటలాడిన సమయంలో రోజుకు ఒక అరగంట గంట మనం కొద్దిగా మానసికంగా మరికొద్దిగా బిల్డప్ అవ్వడానికి మానసికంగా మరికొద్ది మనం తయారు కొద్దిసేపు మనం ఆటలాడుతూ మరలా మనము పాఠాల్లో అలాగే చెప్పిన అంశాల్లో దానిలో మనం ఇన్వాల్వ్ అయ్యి మన గ్రామానికి చెప్పినటువంటి మా ఉపాధ్యాయులకి మీరు కూడా భవిష్యత్తులో బాగుపడడం మంచి చక్కనైనటువంటి సందేశం ఇచ్చారు వారికి మరొకసారి ధన్యవాదాలు సార్ తిరుమల రెడ్డి గారు ముందు మీకు అభినందన చందనాలు తర్వాత మా ఆహ్వానాన్ని మన్నించి ఎన్ని పనులున్నా ఎంపీసీ గారు అలాగే మా సోదరులు మేడం గారు అందరూ వచ్చారు వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు అలాగే పాత పట్టు అయితేనేమి ఇక ఏ దేవుళ్ళు ఉన్నారో ఆ దేవుళ్ళు తప్పకుండా మీకు ఆయుర్ ఆరోగ్యం ఇవ్వాలని మీ పిల్లలు మీ సంతతి బ్రహ్మాండంగా చదువుకొని మంచి స్థాయికి వెళ్ళాలని మనసావాచకరమ రిపబ్లిక్ డే సందర్భంలో కోరుకుంటున్నాను సార్ ఒక విషయం గమనించండి ప్రభుత్వం వారు మీకు కల్పించిన ప్రతి వస్తువు అంటే ఇవన్నీ చెప్పారు యూనిఫామ్ అయితేనేమి పుస్తకాలు అయితేనేమి పెన్నులు పెన్సిల్ ఒకటైతే షూ అన్నే మీకు ఇచ్చినమే కాదు ఐఎఫ్ ఛాన్సల్ వచ్చాయి సార్ అవి కూడా ఫిట్ చేస్తాం సార్ ఇవన్నీ మీకు అందేలా లేదని డైరెక్ట్ ప్రత్యక్ష మీరు తీసుకున్న సంతకం పెట్టి ఫోటో అప్లోడ్ చేయాలి సార్ అంత బాధ్యతాయుతంగా పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మీరు గుర్తుంచుకోవాల్సి సుమా అని ఆయన మీరు చెప్పారమాట ఇప్పుడు తొంభై తొమ్మిది కరెక్ట్ చేసి ఒక్కడ చెయ్యపోయిన శైలు ఒక్కసారిగా రాంగ్ జరిగితే వంద సార్లు తిడతారు అది ప్రజల తోకి నైజం సరే ఇంకొకసారి మహానుభావుడు ఐకాన్ ఆఫ్ ద వరల్డ్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఐకాన్ ఆఫ్ ది వరల్డ్ ఆయన ప్రతి వాక్యాన్ని నేను గమనిస్తుండేవాడు కానీ మనకు దక్కలేదు కారణం ఏంటంటే మనకు భగవంతుడు పుట్టినప్పుడే నాకు టైం టేబుల్ ఆ టైం టేబుల్ ప్రకారము మనం ఏం చేయాలో చేస్తుంటాం వెళ్తుంటాం రాజయోగం ఉన్నప్పుడు ఎవడో తప్పించలేదు ఈరోజు చెప్తాను అవునా లేదా ఇలాంటి ఏంటంటే ముందు ఇస్తారు అన్ని చెప్తారు ఏంటి ముందు ఎస్టిమేట్ ఈ కూడా కరెక్ట్